హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే indiramma ఇల్లు కట్టిన ఇల్లు ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఎవరికైతే శాంక్షన్ అవుతుందో వారు ఏ విధంగా ఇల్లు కట్టుకోవచ్చు అనేది మోడల్ అయితే ఇక్కడ ఇచ్చారండి. చూడండి, ఇలా మనమైతే ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ విధంగా కనపడింది. సో స్టార్టింగ్ అయితే మెట్లు అయితే ఉన్నాయండి, 4 మెట్లు ఉన్నాయి. సో ఈ విధంగా ఎక్కినప్పుడు చూసారు కదా, ఫ్లోర్ అయితే ఈ విధంగా టైల్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుంది. అలాగే డాబా ఎక్కడానికి మెట్లు ఉన్నాయి. ఇలాగే కిటికీలు ఇవన్నీ ఆల్రెడీ ఇనాగ్రేషన్ అయిపోయిందండి ఇది. సో మళ్ళొకసారి నేను మీకు చూపిస్తున్నాను. ఇలా దగ్గరగా వెళ్ళి డోర్ తీసినప్పుడు ఇదైతే తెరిచే ఉంటుందండి రోజు మొత్తం. సాయంత్రం పూట అయితే తాళాలు వేస్తారు, ఎందుకంటే ఎవరైనా ఇక్కడికి వచ్చి చూడాలనుకునే వాళ్ళు ఈ బిల్డింగ్ చూడొచ్చు. ఇక్కడ 2 ద్వారాలు ఉన్నాయండి ఇంటికి. చూసారు కదా, వెంటిలేటర్లకు కూడా మొత్తం కూడా నెట్ పెట్టేశారు. అలాగే ఒక చిన్న బల్బు, పెద్ద ట్యూబ్ లైట్ కూడా ఉంది. అలాగే ఫ్యాన్ కూడా ఉందండి. చూడండి, ఈ విధంగా మనమైతే డెకరేషన్ చేశారు దీన్ని. కిటికీలు కూడా ఉన్నాయి. వెంటిలేషన్ బాగుంది. పైన 2 వెంటిలేటర్లు, అలాగే 2 ద్వారాలు ఉండబట్టి మనం తలుపులు తీసుకుంటే కూడా మంచిగా గాలి వెలుతురు వచ్చే అవకాశం ఉంది. తర్వాత కిటికీలు కూడా 2 ఉన్నాయి కాబట్టి మనకి మంచిగానే గాలి వచ్చే అవకాశం ఉంది. ఇలా మనకి చిన్న బల్బు, అలాగే ట్యూబ్ లైటు, ఒక ఫ్యాన్ కూడా ఇచ్చారు. చూపించాను కదా ఆల్రెడీ. సో ఇది అనమాట ఫ్రంట్ రూమ్. ఇది ఆ ఫ్రంట్ రూమ్లోనే రెండవ డోర్ చెప్పాను కదా బయటికి వెళ్ళడానికి. సో ఇలా మనము ద్వారం ఇంకొకటి కూడా ఉందండి. సో ఇలా మనం కిందకి దిగచ్చు. చూసారు కదా, మెట్లు కూడా చాలా స్టాండర్డ్గానే ఉన్నాయి. ఈ విధంగా రెండు వైపుల నుంచి ఈ రూమ్లోకి మనం ఎంట్రీ కావచ్చు. ఇంకా ఇది ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడండి, ఇది రూము. నేనైతే డోర్ వేసి మీకు తీసి చూపిస్తున్నాను. సో ఇలా లోపలికి వెళ్ళినప్పుడు ఇది చాలా పెద్దగా స్పేషియస్గా ఉంది. దీనికి కూడా 2 కిటికీలు ఉన్నాయి. అలాగే ఒక వెంటిలేటర్ ఉంది. ఇక్కడ కూడా 3 కిటికీలు ఉన్నాయి. సో మనకేంటంటే గాలి వెలుతురు అనేది చాలా బాగా రావడానికి ఉంది. చూసారు కదా, ఇది డే టైము చాలా లైటింగ్ కనపడుతోంది. అనుబంధంగా ఒక రూమ్ ఉందండి. ఇది చిన్న రూము. చూడండి, డోర్ కూడా చాలా నీట్గా బాగుంది. సో దీనికి అనుబంధంగా ఒక రూమ్ అయితే ఉందండి. అది మా టాయిలెట్ అయితే కాదు, టాయిలెట్ బయట ఇచ్చారు. సో ఇది ఒక రూము. ఇది బాత్రూమ్ లాగా వాడుకోవచ్చు, లేదు అంటే స్టోర్ రూమ్ లాగా కూడా వాడుకోవచ్చు. సో అది మన ఇష్టము. సో దాని ప్రకారంగా ఇదైతే ఇవ్వడం జరిగింది. ఇంకా దాని తర్వాత మనము బయటకు వచ్చేసి మళ్ళీ హాల్లోకి వచ్చినప్పుడు దానికి అనుబంధంగా వంట రూమ్ అయితే ఉంది. చూడండి, ఇలా వంట రూమ్కి ఎంట్రన్స్ ఉంది. ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే టైల్స్ ఇలా ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా వెంటిలేషన్ కోసం 3 కిటికీలు పెట్టారు. ఈ విధంగా గ్యాస్ స్టవ్ కోసం అని కూడా ఇచ్చారు. ఇలా ఇల్లు అయితే మొత్తం కూడా చేసి రెడీగా పెట్టడం జరిగింది మనం చూడడానికి.
చూడండి ఈ విధంగా ఉంది. ఒక లైటు, స్విచ్ బోర్డులు, అలాగే మనం కావాలంటే ఇక్కడ కూడా ఒక ఫ్యాన్ పెట్టుకోవచ్చు. ఇలా మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనము తర్వాత చేయించుకోవచ్చు. ఇంకా తర్వాత మెట్ల పక్క నుంచి మనం వెళ్ళినప్పుడు ఇక్కడ ఒక డోర్ ఉంది చూడండి. సో ఇది టాయిలెట్ అనమాట. ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇదైతే ఇండియన్ టాయిలెట్ అయితే ఉందండి, ఇంగో ఇలాగా. అలాగే దాంతో పాటుగా ట్యాప్ కూడా ఉంది. సో బాత్రూమ్ అనేది ఇక్కడ యూజ్ చేసుకోవడానికి ఇచ్చారు. డోర్ కూడా బాగానే ఉందండి. దాని తర్వాత లోపల చిన్న చిన్న అరలు కూడా పెట్టారు. ఇంకో ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు. అరలు ఎందుకు పెట్టారు అంటే మనం ఏదైనా సామాను పెట్టుకోవడానికి, సబ్బులు అవి ఇవి పెట్టుకోవడానికి కూడా ఈ విధంగా అరైతే ఇచ్చారు. పైన కూడా ఒకటి వెంటిలేటర్ ఉంది. సో ఈ విధంగా మనకి ముందుగానే వాళ్ళు అంతా కూడా కన్స్ట్రక్షన్ చేసి దాని మోడల్లోనే ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. చూసారు కదా, ఈ విధంగా ఒక చిన్న బల్బు కూడా పెట్టుకోవచ్చు. ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత నేనైతే మెట్లకి ఒకసారి చూపిద్దామని చెప్పి మెట్లు కూడా ఎక్కానండి. చూడండి ఇలా పైకి వెళ్ళినప్పుడు సో ఇలా స్పేషియస్గానే ఉంది మెట్లు కూడా. మనము డాబా మీద చాలా ఈజీగా మంచిగా స్పేషియస్గా అన్నీ బాగుందండి ఇక్కడ. చూసారు కదా, ఈ విధంగా ఉంది చుట్టుపక్కలంతా కూడా. సో ఇక్కడ ట్యాంక్ కూడా పెట్టారండి, సింటెక్స్ లాంటి ట్యాంక్ ఒకటి, అంటే వాటర్ పైపుల్లో రావడం కోసం. సో ఈ విధంగా మొత్తం కూడా రెడీ అయితే చేయడం జరిగింది. ఇది మోడల్ అండి. ఇది మనకి మోడల్ indiramma ఇల్లు. ఇది ఒక రకం, అంటే ఇది 4 పలకలుగా ఉండేది. అదే నిలువు స్థలం ఉందనుకోండి, అది వేరే మోడల్లో ఉంటుంది. సో దాదాపుగా ఇంతే ఉంటుంది, బట్ మోడల్ వేరే ఉంటుంది. సో దీంట్లో ఇంకా ఇప్పుడు ఏం లేవు కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను. సో ఈ విధంగా నేనైతే indiramma ఇల్లుని చూసి మీకోసమని వీడియో తీసి పెడుతున్నాను. మీకేమనిపించింది అనేది కూడా తెలియజేయండి. ఎందుకు అంటే ఎవరెవరికి indiramma ఇల్లు వస్తుందో ఆల్రెడీ చాలామందికి దగ్గర దగ్గర అప్లికేషన్లు అయితే పెట్టుకొని ఉన్నారు కాబట్టి, సో వచ్చే వాళ్ళకి ఇల్లు ఎలా ఉంటుందనేది అవగాహన కోసమని ఈ వీడియో తీయడం జరిగింది. చూసారు కదా, ఇలా అట్లా మెట్లు దిగినప్పుడు ఇగో రెండో వైపు డోర్ చూపించాను కదా ఇందాక. సో ఈ పక్క నుంచి వెళ్ళొచ్చు. అలాగే మొత్తం అన్ని వైపులా కూడా మనం తిరగడానికి అవకాశం ఉంది. చూసారు కదా, కిటికీల్లోంచి జల్లు పడకుండా పైన అది కూడా కట్టారు, స్లాబ్ కట్టారు, డోర్కి కట్టారు, కిటికీలకు కట్టారు. సో ఈ బెడ్రూమ్ డోర్లకు కూడా కట్టారు. సో వాన అనేది మనకి లోపల పడకుండా ఉండడం కోసం అన్ని రకాలుగా కూడా ఇది మనకి వీలుగా కట్టడం జరిగింది. Thank you friends. Channel like, share, subscribe చేయగలరు. మరిన్ని వీడియోస్ చేయడం కోసం ఎంకరేజ్మెంట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.